హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా MAHITH BIRTHDAY. సో వాడికి ఇష్టమైన donuts ప్రిపేర్ చేయడానికి నేను యూట్యూబ్ అంతా సెర్చ్ చేసేసి donuts ప్రిపేర్ చేస్తున్నాను. నాకు తెలీదు, ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను, అది ఎలా వస్తుందో నాకైతే తెలీదు. సో ఫస్ట్ మైదా పిండి, sugar, baking soda, baking powder, curd తోటి ఇవన్నీ మిక్స్ చేసేసాను. కొంచెం ఆయిల్ కూడా వేసేసి మొత్తం మిక్స్ చేసి అక్కడ పెట్టేశాను. ఒక 1 అవర్ నానబెట్టేస్తాను. సో నెక్స్ట్ అయితే నేను డెకరేషన్ పర్పస్గా ఈ చాక్లెట్ కాంపౌండ్ తెప్పించాను. నెక్స్ట్ వాటి మీద స్ప్రింకిల్స్కి ఇవి స్ప్రింకిల్స్ కూడా తెప్పించాను. ఫస్ట్ అయితే దీన్ని ఒక 1 అవర్ నానబెట్టేద్దాము, తర్వాత ఎలా వస్తుందో చూద్దాం. సో ఈ విధంగా అయితే donuts రెడీ చేసుకున్నానండి. చేసుకొని వీటిని ఆయిల్లో వేసుకోవాలి. సో ఇలా ఆయిల్లో వేసుకున్నాను. ఇదిగోండి donuts ఈ విధంగా రెడీ అయిపోయినాయి. ఇలా నూనెలో వేశాను. ఈ విధంగా MAHITH కోసం అయితే నేను donuts ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా దీని మీద మనం డెకరేషన్ చేయాలి. చాక్లెట్ని డబుల్ బాయిలింగ్ చేసుకొని ఆ చాక్లెట్లో దీన్ని మనం డిప్ చేసుకోవాలి. ఇంకా ఆ ప్రాసెస్ కూడా ఉంది. ఇంట్లో ఏదైనా పండగ వచ్చినా, పిల్లల బర్త్డే పార్టీస్ వచ్చినా నిజంగా మా ఆడవాళ్ళకి చేతి నిండా పని ఉంటుందండి. సో వాళ్ళకి ఇష్టమైనవన్నీ చేసి పెట్టాలి, తప్పదు. సో ఈ విధంగా donuts అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా వీటి మీద చాక్లెట్ మనం డెకరేషన్ చేద్దాం. చాక్లెట్ని ఈ విధంగా ఒక బాండీలో నీళ్లు తీసేసుకొని ఈ చాక్లెట్ని వేసేసాను నేను. కొంచెం కొంచెం కరుగుతుంది, కొంచెం పాలు పోసేసి కరిగించుకోవాలన్నమాట. ఈ విధంగా డబుల్ బాయిలింగ్ మెథడ్ ద్వారా మనం చాక్లెట్ని కరిగించుకోవాలి. సో చాక్లెట్ అయితే నేను ఈ విధంగా కరగబెట్టేసుకున్నాను. ఈ చాక్లెట్ని మనము డోనట్ తీసేసుకొని ఈ డోనట్ని ఈ చాక్లెట్లో ఈ విధంగా డిప్ చేసుకోవాలి. సో ఈ విధంగా డిప్ చేసుకున్న డోనట్ని ఇలా పెట్టుకోవాలి. స్ప్రింకిల్స్ ఉన్నాయి కదండి, ఈ స్ప్రింకిల్స్ని మనము కొంచెం అలా స్ప్రింకిల్ చేసుకోవచ్చు. మీ దగ్గర స్ప్రింకిల్ లేకపోతే డ్రై ఫ్రూట్స్ అయినా కూడా వేసుకోవచ్చు. సో స్ప్రింకిల్ అయితే నాకు మోర్లో దొరికేసాయి కాబట్టి స్ప్రింకిల్ చేసేస్తున్నాను. ఈ విధంగా డోనట్స్ని మనం డెకరేషన్ చేసుకుంటే మనకి బేకరీలో దొరికే donuts కన్నా కూడా ఏం తీసిపోవండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ డోనట్స్ని.
సో సెకండ్ డోనట్ కూడా మనం ఈ విధంగా చాక్లెట్ క్రీమ్ని అప్లై చేసుకోవాలి. వీటన్నిటినీ కూడా మనము ముందు రోజే చాక్లెట్ క్రీమ్ అంతా పోసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఈ చాక్లెట్ అనేది ఈ విధంగా కారకుండా ఉంటుంది, గట్టి పడిపోతుంది అనమాట. బర్త్డే ముందు రోజే మనం ఇలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే బాగుంటుంది. సో ఈ విధంగా మా డోనట్స్ ప్రిపేర్ చేసుకున్నాము. ఫస్ట్ టైం ప్రిపేర్ చేశాను. ఓకే, బాగానే వచ్చాయి. సో టేస్ట్ కూడా చూడాలి, కాసేపు డీప్లో పెట్టేస్తాను. సో ఇవండి ఫైనల్గా నేను ప్రిపేర్ చేసిన donuts. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదండి. Thanks for watching.